Hi friends, Subhan Allah M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు, అంటే ఫిబ్రవరి శనివారం రెండు వేల ఇరవై ఐదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఈరోజు చెప్పబోయే మార్కెట్ వచ్చేసరికి హుబ్లీ మార్కెట్. దగ్గర దగ్గర నలభై వేల బస్తాలు అయితే ఈరోజు హుబ్లీ మార్కెట్కి అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక అతను నిన్న కామెంట్ చేశాడు. అంటే మనం కామెంట్కు అంటే మతాల పరంగా మనం రెచ్చగొట్టడం కరెక్ట్ కాదు బ్రదర్, ఒకటి గుర్తుపెట్టుకో. అది నేను నాది నాది ఏ క్యాస్టా ఏంటి అనేది అది మాట్లాడకూడదు, అది అర్థమైందా? దాన్ని కించపరుస్తున్నట్టు. ఇప్పుడు నీ కులం మీద నాకు తెలుస్తుంది అనుకో, బై మిస్టేక్ నేను మాట్లాడితే మీ సామాజిక వర్గం అంతా ఫీల్ అవుతుంది. అలాగనే కూడా మనకు తెలిసిన సామాజిక ఇప్పుడు నా నా వలన ఏదంటే మన వాళ్ళు ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. నేనేమనుకుంటానంటే కుక్క మురిగిందిలే అని అనుకుంటా, కానీ అందరూ అలా అనుకోరు కదా, ఓకేనా? అది కొంచెం గుర్తుంచుకొని కొంచెం మనం అట్లాంటి మాటలు మాట్లాడుకుంటే చాలా వరకు మంచిది. మార్కెట్ గురించి మాట్లాడుతున్నా, మార్కెట్ గురించి మాట్లాడు, ఓకేనా? ఇంకా ఈరోజు హుబ్లీ మార్కెట్ ఫ్రెండ్స్, మనం ఇంకా ఖచ్చితంగా డైలీ వీడియో చేయాలని నేనైతే ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే దగ్గర దగ్గర నర్సరీ మొత్తం ఫుల్ అయింది. ఈరోజు కూడా మీ అందరి అభిమానంతో ఒక రెండు కేజీలు మనకైతే ఇత్తనాలు వేరే అన్న ద్వారా మనకు వస్తూ ఉన్నాయి. దయచేసి వస్తే కనుక ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు హుబ్లీ మార్కెట్లో చూసుకుంటే ఫ్రెండ్స్, దయచేసి నాకున్న సమాచారం ప్రకారం మీరు మార్కెట్కి తీసుకెళ్తే అవి ఎంత కడిగినా సరే, తక్కువ కడిగినరా అంటే మీ కంఫర్ట్ ఉంటే ఏసీలో పెట్టుకోండి. నేను ఏసీలో పెట్టండి పెట్టొద్దని చెప్పను, నేను నా ఉద్దేశం చెప్తా ఉన్నా. ఎందుకు అని అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మీ కంఫర్ట్ ఇప్పుడు డబల్ ఫైవ్ త్రీ వన్ ఉంది, పన్నెండు పదమూడు వేలకు అడిగారనుకో అమ్మేసుకోండి. లేదు Dabbi ఉంది, Dabbi ఉంది ఇరవై ఐదు వేల కానించి ముప్పై ఐదు వేల వరకు ఎంత కడిగినా ఇచ్చేసుకోండి. మా క్వాలిటీ బాగుంది ఉంచుకుంటామంటే ఉంచుకోండి. నేను నాకున్న సలహా ప్రకారం చెప్తా ఉన్నా, అది మీరు ఎలా ఫాలో అవుతారో మీ ఇష్టం. ఇంకా Kaddi చూసుకోండి, Kaddi కూడా ఇరవై ఐదు వేల కాంచి సారీ ఇరవై వేల కాంచి ముప్పై వేల వరకు అడిగితే ఖచ్చితంగా అమ్మేసుకోండి. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ పదివేల కాంచి పద్నాలుగు వేలు పదహైదు వేలు అడిగితే ఖచ్చితంగా అమ్మేసుకోండి. ఇంకా Sarpan one zero two పదివేల కాంచి పదహైదు వేలకు అడిగినా అమ్మేసుకోండి. మీ క్వాలిటీ మేము తట్టుకోగలుగుతాం, మాకు ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అమ్ముకోండి. ఇంకా ఈరోజు మార్కెట్ చూసుకుంటే Dabbi బ్యాడ్కి పదహైదు వేల కానించి మనకు నలభై ఐదు వేల వరకు చెప్పడం అయితే జరిగింది. కానీ నాకు తెలిసినంత వరకు పదహైదు వేల కానించి ముప్పై ఐదు వేల వరకు హోల్డ్లో వేసుకోండి. పదహైదు వేల కానించి ఇరవై వేల వరకు కొన్ని క్వాలిటీలు వేయడం జరుగుతూ ఉంటుంది. పదహైదు వేల కానించి ఇరవై ఐదు వేల వరకు సారీ ఇరవై వేల కానించి ఇరవై ఐదు వేల వరకు కొన్ని క్వాలిటీలు వేయడం జరుగుతూ ఉంటుంది. ఇరవై ఐదు వేల కానించి ముప్పై వేల వరకు కొన్ని క్వాలిటీలు వేయడం జరుగుతూ ఉంటుంది. ముప్పై వేల కానించి ముప్పై ఐదు వేల వరకు కొన్ని క్వాలిటీలు వేయడం జరుగుతూ ఉంటుంది. ముప్పై ఐదు వేల కానించి నలభై వేల వరకు కొన్ని క్వాలిటీలు వేయడం జరుగుతూ ఉంటుంది. నలభై వేల కానించి నలభై ఐదు వేల వరకు ఇత్తనానికి సంబంధించింది ముప్పై ఐదు వేల కానించి కూడా మనకు ఇత్తనాలకు సంబంధించిన వెరైటీలు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. క్వాలిటీని బట్టి సైజుని బట్టి రకరకాలుగా వ్యాపారస్తులు మనకు వేస్తూ ఉంటారు. కాబట్టి మీరు దాన్ని పెద్దగా తీసుకొని దాన్ని బట్టి ఫాలో అవుతూ ఉండండి. నాకున్న సమాచారం చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఎందుకంటే అన్న మీరు ఆ రోజు చెప్పారు ఆ ఆ రేటు పడలేదు అంటే దానికి నేనేం బాధ్యుని కాదు, నాకు ఉన్న సమాచారాన్ని మాత్రం మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు Kaddi బ్యాడి. ఖచ్చితంగా ఫ్రెండ్స్ దయచేసి ఏసీలో పోయినసారి కూడా నా ముందే నలభై ఐదు వేలకు అడిగితే ఒక పెద్ద ఆయన నాకు తెలిసినంత వరకు ఉరవకొండ సంథింగ్ ఆ ఏరియాలోనే చాలాసేపు నేను వీడియో కూడా తీసాను. నాకు తెలిసినంత వరకు ఆ వీడియో నా దగ్గర పోయినసారి నా దగ్గర ఉంటుంది. ఖచ్చితంగా ఆ వీడియో క్లిప్పింగ్ కూడా అవకాశం ఉంటే మాత్రం నేను పెట్టడానికి ట్రై చేస్తాను. ఖచ్చితంగా అమ్ముకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మార్కెట్ పెరుగుతుంది అనేది నాకు తెలిసినంత వరకు రెండు సంవత్సరాల వరకు చాలా కష్టంగా ఉందని చెప్తా ఉన్నారు. ఇంకా ఈరోజు కూడా ఒక వీడియో చేయాలనుకుంటున్నా. ఎందుకంటే యూట్యూబర్స్ చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే ప్రమోషన్ వీడియోలో పలాని భయం మందు కొట్టండి అంటే కొట్టడం తప్పు కాదు, కానీ అదే పనిగా కొట్టేయడం కూడా చాలా వరకు తప్పు. ఎందుకంటే చాలా వెరైటీలు ఉన్నాయి. ఎక్స్మోనస్ ఉంది, పోలీస్ ఉంది, జంప్ ఉంది, ప్రకాశిస్ ఉంది, చాలా వరకు సూపర్ కాన్ఫిడార్ ఉంది, ఫ్రైడ్ ఉంది, చాలా వరకు దోమన ప్రతి ఒక్క వెరైటీని కంట్రోల్ చేసే వెరైటీలు చాలా వెరైటీలు ఉన్నాయి. What a control కాక ఇట కంట్రోల్ అవుతానంటే మనం హెచ్చింది అవుతే అది సపరేట్ వర్షన్ మళ్ళీ చెప్తాం. Kaddi బ్యాడికి కూడా మనకు పదహైదు వేల కానించి ముప్పై ఐదు వేల వరకు మార్కెట్ నడుస్తూ ఉంది. టూ జీరో ఫోర్ త్రీ ఎనిమిది వేల కానించి దగ్గర దగ్గర పదహైదు పదహారు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతుంది. ఎనిమిది వేల కానించి పద్నాలుగు వేల వరకు మాత్రమే మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మా ఈ అన్నీ ఈ రేంజ్లోనే పోతూ ఉంటాయి అనేది కూడా చాలా వరకు మీరు ఆలోచించే విధానంలో కూడా చాలా వరకు మార్పు రావాలి. ఎందుకంటే ఖచ్చితంగా మార్కెట్ వస్తుందని అదే పాత ధోరణిలో ఉండి చాలా వరకు మీరు నష్టపోయే అవకాశాలు చాలా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి నాకున్న అనాలసిస్ మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి నేను చెప్తా ఉన్నా. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి ఐదు వేల కానించి మీరు దగ్గర దగ్గర పన్నెండు వేలు టాప్ మోస్ట్ వెరైటీ ఎక్స్ట్రాడినరీ అంటే పన్నెండు వేల ఐదు వందలు. మీకు ఎక్కడన్నా వేసారు అని అంటే అది క్రమేపీ తగ్గే పంట, సారీ మార్కెట్ తగ్గించేది అదే. మీరు దాన్ని పరిగణలోకి తీసుకోండి. నేను మీకు వేరే ఉద్దేశంతో ఎక్కడ కూడా చెప్పను. ఎందుకంటే రైతు బాగుంటే నేను కూడా బాగుంటా, మీ అందరు బాగుంటేనే చాలా వరకు బాగుండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేను అందుకోసం చెప్తా ఉన్నా. పోయినసారి జనవరిలో కూడా ఏ రోజుకి ఆ రోజు అమ్ముకోండి అని నేను చాలా వరకు చెప్పాను. ఈ సంవత్సరం కూడా అదే చెప్తా ఉన్నాను. నెక్స్ట్ ఇయర్ కూడా మిరప వేస్తారా వేరే నెక్స్ట్ ఇయర్ సంగతి అది. ఎందుకంటే రైతు ఎలా ఉంటాడంటే మనం ఎవరం చెప్పలేం కదా. ఇప్పుడు మనం సెప్టెంబర్లో అక్టోబర్లో కొంచెం మూమెంట్ వస్తుందని మనం చాలా వరకు నేను సెప్టెంబర్లో కూడా అమ్ముకోండి అనే చెప్పాను, నాలుగు విడతలుగా అమ్ముకోండి అని చెప్పాను. అట్లనే వస్తూ ఉంటుంది కాబట్టి మార్కెట్ని ఎవరు కూడా వస్తుంది పెరుగుతుంది అనేది కరెక్ట్గా చెక్ చేయలేము ప్రస్తుతం ఉన్న పరిస్థితులు. ఎందుకంటే ఏసీలో స్టాకు దాని గురించి చాలా వీడియోలు ఉన్నాయి మనకి. ఎందుకంటే ప్రతి ఒక్కటి రివీల్ చేయకూడదు, ఎందుకంటే మనం కూడా చాలా స్టెప్ల వారిగా చేసుకోవాలి కాబట్టి. ఇంకా Sarpan one zero two విషయానికి వచ్చేసరికి Sarpan one zero two కూడా దగ్గర దగ్గర మనకు పదివేల కానించి ఇరవై మూడు వేల వరకు మార్కెట్లో వేయడం జరుగుతూ ఉంటుంది. అంటే పదివేల కానించి అంటే మీరు ఓవరాల్గా చూసుకోండి, Dabbi అయినా సరే పదహైదు వేల కానీ చేస్తా ఉన్నారంటే క్వాలిటీ అనేది కాదు, సరుకు ఎక్కువ వస్తూ ఉంది, ఏసీలో స్టాక్ ఎక్కువగా ఉంది. దాన్ని బట్టి మనకు పదహైదు వేల కానించి ముప్పై ఐదు వేల వరకు మాత్రమే స్టాప్ చేయడం జరిగింది. అంతకుముందు సంవత్సరం యాభై యాభై ఐదు వేలు కూడా వేయడం, అరవై వేలు కూడా దగ్గర దగ్గర వేశారు. తర్వాత డౌన్ చేసుకుంటా వచ్చారు. మీరు దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి, ఎందుకంటే ఏసీలో స్టాక్ విపరీతంగా ఉంది. మీరు దాన్ని అర్థం చేసుకొని దాన్ని దాని విధానంగా మీరు ఫాలో అవుతేనే చాలా వరకు మీకు ఇబ్బంది కలగకుండా ఉంటుందని నేనైతే మీకు చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా అది మీ వ్యక్తిగత అభిప్రాయం, మీరు ఏ విధంగా ఫాలో అవుతారా అవ్వకూడదు అనేది మీ వ్యక్తిగతం. ఇంకా two zero double five three sorry Kaddi బ్యాడికి చూసుకుంటే చాలా వరకు కూడా అది కూడా క్రమేపీ టూ జీరో ఫోర్ త్రీ Kaddi Dabbi ఈక్వల్గా వేసేవాళ్ళు అది పదివేల నుంచి పద్నాలుగు వేలకు మార్కెట్లో పడిపోయింది అని అంటే చాలా వరకు ఎటువంటి అంటే సరుకు మన దగ్గర చాలా ఎక్కువగా ఉందని మనం గమనించాలి, ఆలోచన కూడా చేయాలని నేనైతే మీ అందరికీ చాలా వరకు రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నా. దయచేసి ఎవరు కూడా నేను చెప్పినా ఇంకొకరు చెప్పినా దయచేసి నమ్మొద్దు. ఎక్కువ శాతం ఏసీల వైపు ఈ సంవత్సరం చూసుకోండి, ఫిబ్రవరి నెలలోనే ఏసీలు మొత్తం ఫుల్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈ రేట్లకు ఎవరు కూడా ఇవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికి కూడా ఉండదు. Super ten అయినా ఏ వెరైటీ అయినా సరే కూడా ఎవరికి కూడా పదివేల నుంచి పన్నెండు వేలు, ఎనిమిది ఐదు వేల కాడి నుంచి పన్నెండు వేలు అంటే ఏ వెరైటీ కూడా ఎవరు ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపారు. దాన్ని బట్టి మన ఛానల్ మీకు ఖచ్చితంగా నచ్చిద్దని నేనైతే భావించడం అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.